నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మరో రికార్డ్. ఏపీ వైభోగం Bhogapuram airport. ఈ విషయం మీద ఈ వీడియోలో అసలు Bhogapuram airport ప్రాధాన్యత ఏంది, విశిష్టత ఏంది, ఎందుకు అంత వైభోగం అని నేనన్నాను, chandrababu naidu గారి రికార్డ్ ఏంటి అన్న అంశాలని పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కంటెంట్ నచ్చినట్టయితేనే లైక్ బటన్ నొక్కండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి ప్రతిష్టాత్మకంగా తయారవుతున్నటువంటి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ Bhogapuram airport. ఈ మాట నేను అన్నందుకు కొంతమందికి, అంటే అందరికీ తెలిసే ఉండి ఉండవచ్చు, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని ఈ మధ్యకాలంలో న్యూస్లో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఒక మాట. ఏంటి గ్రీన్ఫీల్డ్ అనే మాట ఎందుకు అంటున్నారు ప్రతిసారి ప్రతి న్యూస్ చెప్పేటప్పుడు? What is this greenfield airport and what is brownfield airport, what is the difference between greenfield and brownfield అనేది ఒకసారి ఆలోచిస్తే, ఇప్పుడు హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్. అంటే ఎయిర్పోర్ట్ అనేది అంటే భూములు అక్విజిషన్ దగ్గర నుంచి స్క్రాచ్తోని స్టార్ట్ చేసే ఎయిర్పోర్ట్ని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటారు. లేదా ఒక భూమి సేకరణ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసి డిజైన్ చేసి బిల్డ్ చేసి ఆపరేషన్లోకి తీసుకొచ్చే విధానాన్ని గ్రీన్ ఫీల్డ్ అంటారు. అదే ఎగ్జిస్టింగ్ ఒక వ్యవస్థ ఏదన్నా ఉంటే అది ఎయిర్పోర్ట్ కానీ ఇంకొకటి కానీ దాన్ని ఎక్స్పాన్షన్ చేసి దాన్ని ఇంకా పెద్దది చేసి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధానాన్ని బ్రౌన్ ఫీల్డ్ అని అంటారు. అది ప్రాజెక్ట్స్కి కానీ ఎయిర్పోర్ట్స్కి కానీ వర్తిస్తుంది. ఇప్పుడు ప్రధానంగా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటే మనం ఎగ్జాంపుల్గా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ని ప్రస్తావించవచ్చు. ఇక నారా chandrababu naidu గారి రికార్డ్ అన్న మాట నేను అన్నాను. రికార్డ్ అనేది ఏంటంటే, chandrababu naidu గారు గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో హైదరాబాద్లో అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఒకటి ఉండాలి, కావాలి, భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకొని, అది విజనరీ అంటే. ఆయన ఆ రోజు ఏ విధంగా ఆలోచించాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత Hyderabad airport world best airport అయ్యే విధంగా ఎలా తయారైంది, అది విజన్ అంటే. అప్పట్లో ఆయన ఆలోచించినప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ విషయంలో 5,000 ఎకరాలు కావాలని ప్రతిపాదిస్తే చాలామంది విమర్శించారు. ఏం విమర్శ అంటే, నంబర్ 1, ఆ సిటీకి అంత దూరాన ఎయిర్పోర్ట్ పెడితే ప్రజలు ఎలా వెళతారు, చాలా కష్టం, అంత దూరాన ఎయిర్పోర్ట్ ఎట్లా అని ఒక క్వశ్చన్ వినిపించింది అప్పట్లో, నాకు బాగా గుర్తు. రెండో క్వశ్చన్ ఏమి వినిపించిందంటే, ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాల అంతెందుకు ఎయిర్పోర్ట్కి అన్న మాట బాగా విమర్శ వచ్చింది. ఈరోజు ఆ విమర్శించిన వాళ్ళకి అర్థమైంది విజన్ అంటే ఏంటి, chandrababu naidu గారి ఆలోచన అంటే ఏంటి అనేది. మరి 5,000 ఎకరాలు ఎక్విజేషన్ చేసి గ్రీన్ ఫీల్డ్, అప్పట్లో 13 విలేజెస్ ఉండే అవన్నీ రీలొకేట్ చేసి ఆ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో నంబర్ 1 ఎయిర్పోర్ట్గా ఎదిగే విధంగా వచ్చింది అంటే దానికి విజన్ ఉన్న నాయకుడు chandrababu naidu గారు. అది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్. ఇంకొక అంశం మనం ఆలోచిస్తే, నావీ ముంబైలో ఈ మధ్య కాలంలో ఒక నెల క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఓపెన్ చేశారు ఒక కొత్త ఎయిర్పోర్ట్ నావీ ముంబైలో. అది ఒక గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్. అది కూడా మరి PPP public private partnership ఇనిషియేటివ్లో నిర్మించబడి ఓపెన్ చేయబడినటువంటి ఎయిర్పోర్ట్. దానికి ల్యాండ్ అక్విజిషను ఆ ఎయిర్పోర్ట్ ఇనాగరేషన్ టయానికి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా బెంగళూరులో ఒక ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్ట్కి సరిపోవట్లేదు భవిష్యత్ అవసరాల దృష్ట్యా అని చెప్పి ఇంకొక ఎయిర్పోర్ట్ నిర్మించాలి అనే ప్రతిపాదనతో గడిచిన 12 సంవత్సరాల నుంచి ఆ ఎయిర్పోర్ట్, కొత్త ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ ఎక్విజేషన్ కోసం నానా తిప్పలు పడుతున్నారు. ఇంతవరకు ల్యాండ్ ఎక్విజేషన్ స్థాయి కూడా పూర్తి కాలేదు. ఈ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలి అంటే అది త్వరితగతిన, ఎంత త్వరితగతిన ప్రారంభించాలని అనుకున్నా 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, నావీ ముంబై ఎయిర్పోర్ట్ 22 సంవత్సరాలు, ఇంత పెద్ద టైం పట్టేటువంటి ప్రాక్టికల్గా జరిగిన సంఘటనలు ఇండియాలో ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే, chandrababu naidu గారు ఆయన హయాంలో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ Bhogapuram airport అనేది రెండవ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్. ఆయన నిర్మించినటువంటి ఎయిర్పోర్ట్స్లో రెండవ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్. ఏ ముఖ్యమంత్రికి కూడా ఈ అదృష్టం, ఈ భాగ్యం, ఇంత అవకాశం రాలేదు అనే విషయం నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా లెందీ టైం పడుతుంది ఎయిర్పోర్ట్స్ లాంటి పునర్నిర్మాణం చేయాలంటే, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ మరీ ముఖ్యంగా Bhogapuram airport chandrababu naidu గారు 2014-19లో ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఎయిర్పోర్ట్ భోగాపురంలో అవసరం అని చెప్పి భావించి ఉత్తరాంధ్ర ప్రజలని డెవలప్ చేయాలా, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి చెందాలి అంటే ఎయిర్పోర్ట్ అనేది ఒక అంశంగా తీసుకొని అప్పట్లో ప్రతిపాదన చేసి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎయిర్పోర్టు లెవెలింగ్ చేసి రన్వే కూడా రెడీ చేసి ఆ టైంలో 2014-19 మధ్యలో ఆయన రెడీ చేస్తున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పీరియడ్లో ప్రతిపక్షంలో ఉండి ఎయిర్పోర్ట్కి భూమి ఇవ్వనివ్వకుండా రైతుల చేత ఉద్యమాలు చేపించి అడ్డుకొని ఆ అక్విజిషన్ కాకుండా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేశారు అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తర్వాత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదృష్టమో దురదృష్టమో ఈ నిర్మాణ దశలో ఉన్న ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయినటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ని జగన్ రెడ్డి గారు ఆపేశారు. ఇక్కడ అవసరమే లేదు ఎయిర్పోర్ట్, భోగాపురం వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది చాలు అన్నారు. తర్వాత ఏమైందో ఏందో తెలవదు కానీ ఆశ్చర్యకరంగా 2023లో అదే భోగాపురం airport దగ్గర మళ్ళీ శంకుస్థాపన చేశారు జగన్ రెడ్డి గారు. అంటే చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్ళి అంటారు కదా అదేదో సినిమాలో, ఆ విధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ని అప్పట్లోనే ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసి రెడీ చేసిన ఎయిర్పోర్ట్ని మళ్ళీ శంకుస్థాపన చేశారు జగన్ రెడ్డి గారు 2023లో. ఇటువంటి సంఘటన ఇది మొదటిసారి కాదు. మరి data centre, Adani data centre విషయంలో కూడా chandrababu naidu గారు అప్పట్లో శంకుస్థాపన చేస్తే జగన్ రెడ్డి గారు మళ్ళీ 2023లో మళ్ళీ ఇంకోసారి శంకుస్థాపన చేశాడు. ఆ తర్వాత అది పూర్తి చేయలేదు. భోగాపురం ఎయిర్పోర్ట్లో 23లో మళ్ళీ శంకుస్థాపన చేసి అది పూర్తి చేయలేదు. ఈ విధంగా డబుల్ శంకుస్థాపనలు అయితే జరిగినాయి కానీ పనులు కాలేదు జగన్ రెడ్డి గారి హయాంలో. అటువంటిది గతంలో ఆ భోగాపురం airport స్పీడ్గా అక్విజిషన్ ఒక స్టేజ్ రావడానికి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే కేంద్రంలో అశోక్ గజపతి రాజు గారు ఏవియేషన్ శాఖ మంత్రిగా ఉండే. అనూహ్యంగా ఇప్పుడు chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉంటే రామ్మోహన్ నాయుడు సెంట్రల్లో ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ కాంబినేషన్ ఉండటం వల్ల మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా Bhogapuram airport నిర్మాణం చాలా వేగవంతంగా మళ్ళీ ముందుకెళ్తా ఉంది. మరి ముఖ్యంగా చెప్పవలసి వస్తే ఇప్పటికీ 95% పనులు కూడా పూర్తయిపోయినాయి. ఇంత త్వరితగతిన ఎయిర్పోర్ట్, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణం భారతదేశ చరిత్రలో జరగలేదనేది రికార్డ్. chandrababu naidu గారు ఆయన హయాంలో, ఆయన పీరియడ్లో, ఆయన నేతృత్వంలో 2 గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణాలు జరగటం అనేది ఒక రికార్డ్. అయితే ఈ Bhogapuram airport ఈ జనవరి 4వ తారీఖు ట్రయల్ రన్, ట్రయల్ టేకాఫ్ అనేది జరగబోతుంది. బహుశా మే నెలలో దాన్ని లాంఛనంగా ఓపెన్ కూడా చేయబడుతుంది Bhogapuram airport. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రజలకి ఎంతో విధంగా అనుకూలంగా డెవలప్మెంట్ అవటానికి స్కోప్ ఉంది. ఒక ఎయిర్పోర్ట్ లాంటి భారీ సంస్థ ఎక్కడన్నా ప్రదేశంలో వస్తే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇండైరెక్ట్ బిజినెసెస్ కానీ, డైరెక్ట్ బిజినెస్ కానీ, మౌలిక వసతులు కానీ, హోటల్స్ కానీ, ఫుడ్ బిజినెస్ కానీ, ఇట్లా ఇంటర్ కనెక్టెడ్ బిజినెసెస్ చాలా డెవలప్ అవుతాయి. దానివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగ్గా వస్తాయి. అంటే ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడిన నేపథ్యంలో దాన్ని డెవలప్ చేయాలంటే ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఎక్కువ రావటం వల్ల ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగం జరుగుతుంది అనేది ప్రధానంగా అందరికీ తెలిసినటువంటి అంశం. సో ఈ విధంగా chandrababu naidu గారి నేతృత్వంలో ఒక విషంతో ఆయన ఆలోచించి Bhogapuram airport త్వరితగతిన నిర్మాణం పూర్తి చేయటం అనేది ఒక రికార్డు బ్రేక్గా, ఒక రికార్డుగా, ఒక హిస్టరీగా మనం చెప్పవచ్చు. ఈ విధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎంతో ఉపయోగపడే విధంగా, ప్రాంతం డెవలప్ అయ్యే విధంగా ఈ ఎయిర్పోర్టు త్వరితగతిన నిర్మాణం పూర్తి చేయటాన్ని అభినందిస్తూ బహుశా మే జూన్లో దాన్ని లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉంది. ట్రయల్ రన్కి రెడీ అయ్యే స్టేజీ వరకు పూర్తయింది. దీన్ని ప్రస్తుతం అభినందించవలసిన అవసరం ఉంది. ఎన్ని అడ్డంకులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయటంలో సక్సెస్ అయ్యారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం వారు, నారా chandrababu naidu గారు, కేంద్రంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారి ప్రోత్సాహంతో ఈ విధంగా ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని అభినందిస్తూ త్వరితగతిన ఆ ఏరియా ప్రాంతం డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.